Young హీరోలతో పోటీ పడుతూ వరుస సినిమాలు చేస్తున్న నటసింహం నందమూరి బాలకృష్ణ ఇప్పుడు ఏకంగా 3 సినిమాలు లైన్లో పెట్టారు. ఓవైపు రాజకీయాలు, వ్యాపారాలతో బిజీగా ఉన్న సిల్వర్ స్క్రీన్కు మాత్రం బాలయ్య దూరం కావడం లేదనే చెప్పాలి. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో తన 109వ సినిమా చేస్తున్నారు బాలయ్య. అఖండ నుంచి హిట్ ట్రాక్లో అడుగుపెట్టిన బాలయ్య ఆ తర్వాత నుంచి హిట్ సినిమాలే చేస్తున్నారు. కథ విషయంలో గతంలో కంటే ఇప్పుడు జాగ్రత్తగా ఉంటున్నారు బాలయ్య. 3 సినిమాలు కూడా భారీ బడ్జెట్తోనే వస్తున్నాయి. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో చేస్తున్న సినిమాపై హైప్ భారీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా డిసెంబర్లో విడుదలయ్యే ఛాన్స్ ఉందని అందరూ భావించినా కాస్త ఆలస్యం అవుతూ వచ్చింది. సంక్రాంతికి కూడా రావడం కష్టమే అంటున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో సినిమాను రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఈ సినిమాలో బాలయ్య 2 పాత్రల్లో కనపడే ఛాన్స్ ఉందని టాక్. ఇటీవల రిలీజ్ చేసిన పోస్టర్స్ సినిమాపై హైప్ ఓ రేంజ్లో పెంచుతున్నాయి. ఇక టైటిల్ విషయంలో బాలయ్య ఏది ఫైనల్ చేశారు అనేది క్లారిటీ రావడం లేదు. ముందు సర్కార్ సీతారామయ్య అనే పవర్ఫుల్ టైటిల్ను బాలయ్య ఖరారు చేశారని వార్తలు వచ్చాయి. కానీ ఆ టైటిల్ విషయంలో మేకర్స్ కాస్త వెనకడుగు వేశారని, బాలయ్య చిన్న కుమార్తెకి ఆ టైటిల్ నచ్చలేదనే ప్రచారం జరిగింది. దీంతో టైటిల్ మారుస్తున్నారని టాక్. డాకు మహారాజ్ అనే టైటిల్ను ఆల్మోస్ట్ ఖరారు చేసింది చిత్రం యూనిట్. ఇక సినిమా షూట్ కాస్త లేట్ అవుతున్నట్లు టాక్. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఉండటంతో బాలయ్య షూట్కి కాస్త దూరంగా ఉంటున్నారట. అయిపోయిన తర్వాత మళ్ళీ షూట్లో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. 2-3 కీలక భాగాలు షూటింగ్ ఉండటం, అలాగే యాక్షన్ సీన్లు షూటింగ్ కూడా ఉండటం లేట్ అవుతుందని టాక్. ప్రస్తుతం బాలయ్య ఈ సినిమాతో పాటుగా బోయపాటి దర్శకత్వంలో మరో సినిమా కూడా చేస్తున్నారు. అఖండ సీక్వెల్ను ప్రస్తుతం బాలయ్య ఫినిష్ చేసే పనిలో పడ్డారు. వచ్చే ఏడాది ఆగస్టులో ఆ సినిమా రిలీజ్ కానుంది.